ఏయే అంశాలను చర్చించవచ్చు? ట్రంప్ కేబినెట్లోని పలువురిని మోదీ కలుసుకుంటారని వార్తలు వస్తున్నాయి. అలాగే ఆయన పలువురు అమెరికా నాయకులను, ఇండో అమెరికన్ సమాజానికి చెందిన సభ్యులను కలుసుకుంటారు. స్పేస్ ఎక్స్, టెస్లా సంస్థల చీఫ్ ఎలాన్ మస్క్ను కూడా మోదీ కలవవచ్చు. భారతదేశంలో అభివృద్ధి చెందుతున్న ఎలక్ట్రిక్ వాహనాల రంగాన్ని పెంచాలని ఆసక్తిగా ఉన్న మోదీ, మస్క్ భారతదేశంలో టెస్లా ఫ్యాక్టరీని ప్రారంభించమని కోరవచ్చు. అయితే మోదీ పర్యటన సమయంలో ట్రంప్, మోదీ సాన్నిహిత్యం, వ్యూహాత్మక భాగస్వామ్యం గురించిన చర్చలు ఒక ముఖ్యమైన వాస్తవాన్ని కప్పిపుచ్చవచ్చు. ఇద్దరు నాయకులు లావాదేవీలు మాట్లాడచ్చు, ముఖ్యంగా ట్రంప్, అనేక డిమాండ్లను చేయొచ్చు. ట్రంప్ గురించి ఢిల్లీకి బాగా తెలుసు. గత నెలలో ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి భారత్ వ్యవహార శైలి ఈ సముఖతను సూచిస్తుంది. మోదీ ప్రస్తుత క్యాబినెట్ మంత్రులలో చాలామంది మునుపటి పదవీకాలంలో కూడా పనిచేశారు. వీరు ట్రంప్ మొదటి పరిపాలనతో పరిచయం ఉన్నవారు. సుంకాల తగ్గింపు, సరైన పత్రాలు లేని భారతీయ వలసదారులను తిరిగి రప్పించడం, అమెరికన్ చమురును కొనుగోలు అంశాలపై అమెరికాకు అనుకూలంగా భారత్ బహిరంగ సంకేతాలు పంపించింది. అక్రమ వలసలదారులు, ఇంధనం. ట్రంప్ కూడా పెద్ద సంఖ్యలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను తిరిగి తీసుకోవాలని మోదీని కోరవచ్చు. కొన్ని అంచనాల ప్రకారం ఈ సంఖ్య 7 లక్షలు కంటే ఎక్కువ. ఇది అమెరికాలో మూడవ అతిపెద్ద సమూహం. ఇది భారత్కు కష్టమైన, సున్నితమైన సమస్య. గత వారం భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ పార్లమెంటులో మాట్లాడుతూ, భారత పౌరులను వెనక్కి తిప్పిపంపేటప్పుడు వారితో అనుచితంగా వ్యవహరించకుండా భారత ప్రభుత్వం అమెరికాతో కలిసి పనిచేస్తోందన్నారు. ట్రంప్ మోదీని అమెరికా చమురు ఎక్కువగా కొనమని కోరవచ్చు. 2021లో అమెరికా చమురు ఎగుమతులలో భారతదేశం అగ్రస్థానంలో నిలిచింది. యుక్రెయిన్పై రష్యా దాడి కారణంగా ప్రపంచ చమురు మార్కెట్లలో వచ్చిన పెద్ద మార్పులు భారత్ దగ్గరి భాగస్వామి అయిన రష్యా నుంచి చౌకైన చమురు ఎక్కువగా దిగుమతి చేసుకోడానికి అవకాశం ఇచ్చింది. అమెరికా నుంచి భారతదేశం ఎంత చమురు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందో ధరల అంశం నిర్ణయిస్తుంది. భారత అణుశక్తిలో పెట్టుబడుల గురించి మోదీ మాట్లాడవచ్చు. ఇంధనంపై అంతర్జాతీయ ఆసక్తిని పెంచేందుకు ప్రయత్నిస్తున్న భారత్ తన అణు బాధ్యత చట్టాన్ని సవరిస్తూ కొత్త అణుశక్తి మిషన్ను ప్రకటించింది.
2030 నాటికి సగం ఇంధన అవసరాలను పునరుత్పాదక ఇంధనం ద్వారా తీర్చాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. ట్రంప్ను అణు ఇంధనంలో పెట్టుబడి పెట్టమని కోరడం మంచిదే. 1. శిలాజ ఇంధనాల కంటే పర్యావరణానికి మంచిది. 2. సౌర, పవన విద్యుత్తు ట్రంప్కు ఆకర్షణీయమైన పెట్టుబడిగా కనిపించకపోవచ్చు. భారత ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో భాగంగా ట్రంప్ను కలవనున్నారు. ఈ సందర్భంగా వారిద్దరూ కాసిని కౌగిలింతలను, చిరునవ్వులను పంచుకోవడంతోనే అంతా అయిపోదు. మోదీ, ట్రంప్ బంధం ఏళ్లతరబడి దృఢంగా మారుతోంది. ఇద్దరూ ఉమ్మడిగా దర్శనమీయడం, సంయుక్త సమావేశాలు ఈ బంధంలో భాగంగా మారాయి. ఈసారి కూడా వీరిద్దరూ కలిసి సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహిస్తారని శ్వేత సౌధం వర్గాలు చెబుతున్నాయి. తొలిసారి వీరిద్దరూ 2017లో వాషింగ్టన్లో సమావేశమైన తరువాత హూస్టన్, అహ్మదాబాద్ లాంటి ప్రదేశాలలో భారీ ర్యాలీలలో ఇద్దరూ కలిసి కనిపించడం ద్వారా వీరి మధ్య బంధం మరింత పెరిగింది. ప్రపంచ దృష్టికోణాలు, రాజకీయాలపై ఉమ్మడి అభిప్రాయాల నుంచి ఏర్పడిన ఈ బంధం, చైనాను ఎదుర్కోవాలనే పరస్పర వ్యూహాత్మక లక్ష్యం అమెరికా, భారత్ సంబంధాలను బలోపేతం చేసింది. ఆశ్చర్యకరంగా ట్రంప్ భారత్ను విమర్శిస్తారు కానీ, మోదీని ఏనాడూ విమర్శించలేదు. మోదీ పర్యటన సందర్భంగా బహుశా వీరిద్దరూ తగినంత సమయం గడిపి, ఇప్పటికే చక్కగా ఉన్న అమెరికా, భారత్ వ్యూహాత్మక సంబంధాలను మరింత మెరుగుపరచుకోవడంపై దృష్టి సారించవచ్చు. సుంకాల్ తగ్గించిన భారత్. భారత్ ఇప్పటికే కొన్ని సుంకాలను తగ్గించింది. గత వారం 104 అక్రమ వలసదారులను స్వదేశానికి రానిచ్చింది. ట్రంప్ భారతదేశంపై నిర్దిష్ట డిమాండ్లు చేయకుండా, ఆయన కొత్త పరిపాలనతో ఉద్రిక్తతలకు దారితీసే అవకాశాలను తగ్గించడం ఈ ముందస్తు చర్యల వెనుక కారణం. అయినప్పటికీ, ఇటీవల కాలంలో భారతదేశంతో అమెరికా వస్తువులు, సేవల వాణిజ్య లోటు దాదాపు 40 లక్షల కోట్లకు చేరుకుంది. దీన్ని మరింత తగ్గించడానికి అదనంగా సుంకాల తగ్గించాలని ట్రంప్ మోదీని కోరవచ్చు. కానీ ఇది భారత్కు అవకాశంగా మారవచ్చు. సుంకాలను తగ్గించడానికి ఉద్దేశించిన ఆర్థిక భాగస్వామ్య ఒప్పందంపై ద్వైపాక్షిక చర్చలు జరపాలని మోదీ ట్రంప్ను కోరవచ్చు. గత కొన్ని ఏళ్లుగా భారత్ వాణిజ్య ఒప్పందాలను కుదుర్చడానికి ఆసక్తి చూపుతోంది. కొత్త వాణిజ్య ఒప్పందాలపై భారీ పర్యావరణ, కార్మిక సంబంధిత షరతులను విధించిన బైడెన్ పరిపాలన కంటే ట్రంప్ పరిపాలన మరింత సుముఖంగా ఉండొచ్చు.